ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవుడ, సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వశక్తిమంతుడ, నీ బంగారు పాదాలకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. అయా సజీవులు సజీవులే కదా నాయన నిన్ను స్తుతించెదరు ప్రభా. అయ్యా ఈ దినమున నాయన తండ్రి ఈ రీతిగా ప్రభా తండ్రి నీ సన్నిధానంలో కూడుకొని అయ్యా ఎంతో విలువైన మాటలు ప్రభా తండ్రి మరి ఒక్కసారి మా జీవితాల్లో వినడానికి నాయన తండ్రి మీరు ఇచ్చిన ఈ మంచి సమయముల కొరకు నాయన తండ్రి మీకు ఎనలేని స్తుతులు స్తోత్రములు ప్రభా. అయా పరిశుద్ధాత్మ దేవుడా, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరముల క్రితమే నాయన తండ్రి మనుషులందరూ ప్రభా తండ్రి మరి మేమందరం ఇంకనూ పాపులుగా ఉండగానే ప్రభా మా కొరకు చిందింప చిందించిన అయా మీ అమూల్యమైన రక్తమును బట్టి మీకే వందనాలు ప్రభా. అయా ఏదైతే ప్రభా తండ్రి విలువలేని మమ్మల్ని ప్రభా అత్యంత విలువ కలిగిన నీ రక్తం పెట్టి ప్రభా తండ్రి మీరు కొని ఉన్నారో ప్రభా. అయ్యా నీ నిబంధనలోనికి నాయన తండ్రి మమ్మల్ని తెచ్చుకొని ఉన్నారో ప్రభా. ఆ నిబంధన మేము ఎల్లప్పుడూ దాటిపోకుండా మీరు సహాయం చేయండి తండ్రి, మీకు వందనాలు నాయన. ఎల్లప్పుడూ ప్రభా మీతో అంటుకట్టబడిన జీవితం మాకు దయచేయండి ప్రభా. ఆనాడు రోమా సైన్యం ప్రభా మిమ్మల్ని ఒక్కసారి నాయన మరి సిలువ వేసి ఉన్నారేమో కానీ ప్రభా అయ్యా మరి మా క్రియలు, మా ఆలోచనలు, మా తలంపులు, మా మాటలు ప్రభా తండ్రి మా అనుదిన జీవితాల్లో నిత్యము మిమ్మల్ని సిలువ వేసినట్టే ఉంటూ ఉన్నాయేమో ప్రభా. అయ్యా ఆ స్థితి నుంచి ప్రభా, ఆ వైఖరి నుంచి నాయన మరి మేము తొలగి ప్రభా అయ్యా నిత్యము నీతో అంటుకట్టబడిన ఆయన నీకు ఇష్టమైన బిడ్డలుగా మేమందరము బ్రతకడానికి మీరే సహాయం చేయండి. అయ్యా మీ మాటలు ప్రభా తండ్రి జీవాన్ని ఇచ్చేవి, శక్తిని ఇచ్చేవి, మరి ముఖ్యంగా ప్రభా మమ్మల్ని నిలబెట్టేవి ప్రభా, మా బ్రతుకులను ప్రభా లేవనెత్తేవి. అటువంటి ప్రభా తండ్రి అయ్యా మరి మీ చివరి దినముల్లో ప్రభా తండ్రి అయ్యా మీరు చివరిగా ప్రభా మీరు మాట్లాడిన ఏడు మాటలు ప్రభా తండ్రి అయ్యా మీ ఉద్దేశాలు, మీ తలంపులు అయ్యా మా అందరికీ మేలు చేసిన ఆయన తండ్రి మీ బలమైన ఆలోచనలు ప్రభా వివరించడానికి నాయన అయ్యా మరి మా ప్రతి మనిషికి నాయన ఏ మనిషినికి శక్తి చాలదు, బలము చాలదు, ఆలోచన చాలదు, యుక్తి చాలదు ప్రభా. నాయన మరి నీ శిలువ దగ్గరకు వచ్చి అడుగుచూ ఉన్నాం. అయ్యా ఇదిగో ప్రభా మరి కృప అంటే మాట్లాడుతూ ఉండగా నాయన తండ్రి మీ శక్తిని ఆ బిడ్డకు తోడుగా ఉంచండి. తన మాటలు సిలువలో మరుగుపరిచిన ఆయన తండ్రి అయ్యా మీరే ప్రభా మీ అధికారం కలిగిన స్వరముతో నాయన ఆ బిడ్డ ద్వారా మీరు మాట్లాడి నాయన ఇదిగో ప్రభా మీ వాక్కులు మేమందరము విని ప్రభా మా హృదయాల్లో నాటబడేందుకు సహాయం చేసి అవి నీరు కట్టి ఫలింప చేసి అనుదినము నిత్యము ప్రభా తన్ని మా చెవుల్లో అవి అవి మారుమ్రోగునట్లుగా వాటి వాక్యానుసారంగా ప్రభా తన్ని మేమందరము జీవించలాగా మీరే సహాయం చేయమని వచ్చిన ప్రతి బిడ్డను చిన్న బిడ్డ మొదలుకొని వృద్ధుల వరకు మీరు జ్ఞాపకం చేసుకొని అయ్యా ఇదిగో ప్రభా నీ రక్తము ద్వారా ప్రభా తన్ని బలహీనులుగా ఉన్న వారిని మరొకసారి జ్ఞాపకం చేసుకొని స్వస్థతనిచ్చి అయ్యా మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోమని యేసు అతి పరిశుద్ధ.